ఈ వీడియోలో మనం వినబోయే కథ ఒక ప్రేరణాత్మక కథ. ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడాల్సిన కథ. అనగా అనగా ఒక ఊరు. ఆ ఊరు చివర మలుపులో ఒక పాత చింత చెట్టు ఉంది. ఆ చెట్టు కింద రోజు కూర్చుని కొంతమంది స్నేహితులు కబుర్లు చెప్పుకుంటుండడం వాళ్ళకి అలవాటు. ఆ చింత చెట్టుకు దగ్గరలోనే ఒక వ్యక్తి ఇల్లు ఉంది. ఆయన పేరు రఘురామ్. ఒకరోజు గట్టిగా వర్షం పడుతోంది. ఎవరూ బయటికి రాలేదు. అలాగే రోజు వచ్చి కబుర్లు చెప్పుకునే ఫ్రెండ్స్ కూడా ఎవరూ అక్కడికి రాలేదు. రఘురామ్ ఒక్కడే అరుగు మీద కూర్చొని ఎవరితోనూ సంబంధం లేకుండా ఒక పేపర్ చదువుకుంటున్నాడు. అప్పుడే ఆ చింత చెట్టు దగ్గర నుంచి మెల్లిగా గొణుగుతున్నట్టుగా ఒక మూలిక వినపడింది. ఎవరా ఇంటారా అని అటు ఇటు చూశాడు. ఆ మూలిక కూడా చాలా దీనంగా వినపడింది. ఎవరైనా వచ్చి రక్షిస్తారా అన్నట్టుగా. కాస్త సాయం చేయండి, బలహీనంగా ఉంది అని వినిపించింది. అంత గట్టి వర్షపు శబ్దంలో కూడా స్పష్టంగా వినిపిస్తోంది. మొదట రఘురామ్కి భయం వేసింది. ఆ మలుపు గురించి ఆ ఊళ్ళో కొన్ని కథలు ప్రచారంలో ఉన్నాయి. ఎందుకంటే చింత చెట్టు మీద దయ్యాలు ఉంటాయంటారు కదా. కానీ ఆ స్వరం వెనక మాత్రం ఏదో బాధ కనిపిస్తోంది. భయాన్ని మించిపోయింది అది, ఆ బాధ. వెంటనే పేపర్ పక్కన పడేసి ఒక గొడుగు తీసుకుని వర్షంలో గబగబా వెళ్ళాడు. దగ్గరికి వెళ్ళాక తెలిసింది, అక్కడ ఒక ముసలావిడ పడిపోయిందన్నమాట. బహుశా పక్క ఊరి నుంచి వచ్చి ఉంటుంది. కాలు జారి రోడ్డు పక్కన కాలువలో పడిపోయి ఎలాగో ఆ చెట్టు వేరు పట్టుకుని పడిపోకుండా ఆపుకుంది. ఆ పెద్దవాడి మొహంలో భయం, నిస్సహాయత స్పష్టంగా కనిపిస్తున్నాయి. అమ్మా, మీరు పడిపోయారా? కాలు బెణికిందా అని కంగారుగా అడిగాను. నాయనా, నా కాలు మెలితిరిగింది, లేవలేకపోతున్నా, దయచేసి కాస్త లేవదీయగలవా అని ఆ పెద్దావిడ ప్రాధేయపడింది. వెంటనే రఘురాం ఆ వృద్ధురాలిని జాగ్రత్తగా పట్టుకుని పైకి లేపాడు. ఆమె కాలు కాస్త వాచినట్టు అనిపించింది. వెంటనే రఘురాము తన ఇంటి దగ్గర తీసుకెళ్ళి కూర్చోబెట్టి ఆవిడ నీరసంగా లేవలేని స్థితిలో ఉందని ముందు భోజనం పెట్టాడు. ఆ పెద్దావిడ పేరు లక్ష్మి. ఆవిడ కొడుకు పట్టణంలో ఉంటాడట. అతనికి పంపడానికి ఊరి చివర రైస్ మిల్లు దగ్గర బియ్యం తీసుకొని వెళ్తూ ఉండగా జారిపడిందని చెప్పింది. ఆ రాత్రికి ఆ పెద్దావిడ రఘురామ్ ఇంట్లోనే ఉంది. రాత్రి అక్కడ పడుకొని పొద్దున్నే రఘురాము ఎడ్ల బండి మీద ఆవిడను కూర్చోబెట్టుకొని పట్టణానికి తీసుకెళ్ళాడు. పట్టణంలో ఆవిడ కొడుకున్నాడు. ఆ కొడుకు ఇంటికి తీసుకెళ్ళి దిగబెట్టి ఆయనకు అప్పచెప్పాడు. దాంతో ఆ పెద్దావిడ ఆవిడ కొడుకు పడ్డ ఆనందం, కృతజ్ఞత వర్ణించలేనివి. ఈ కథ ఒక గొప్ప సత్యాన్ని నేర్పుతుంది. సహాయం అడిగే ప్రతి స్వరం ఒక దీనమైన కథని మోసుకొస్తుంది. నిజమైన ధైర్యం అంటే చీకట్లో దయ్యాలకు భయపడడం కాదు, మరొకరి వేదనకు జవాబు ఇవ్వడం. ఆ రోజు పడిన భారీ వర్షము భయం కంటే మానవత్వం శక్తివంతమైందని నాకు అర్థమైంది.
ఫ్రెండ్స్, మీరేమనుకుంటారు? ఈ విషయం మీరు నమ్ముతారా? మీరు ఎప్పుడైనా ఇలాంటి అనుభవాన్ని ఎదుర్కొన్నారా? మీ కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.